బాపట్ల జిల్లా చీరాల ప్రభుత్వ వైద్యశాలలో ఒంగోలుకు చెందిన ప్రముఖ క్యాన్సర్ వైద్యశాల హెచ్సిజిఎంఎన్ఆర్ హాస్పిటల్ ఉచిత క్యాన్సర్ వైద్య శిబిరం నిర్వహించారు ప్రముఖ senior radiation oncologist doctor R V Raghunandan. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఒంగోలుకు చెందిన మా హెచ్సిజిఎంఎన్ఆర్ క్యాన్సర్ హాస్పిటల్ నందు అన్ని రకముల క్యాన్సర్లకు ఉచిత వైద్య పరీక్షలు, ఆరోగ్యశ్రీ పథకం కింద వైద్య సేవలు అందిస్తాము. ప్రతి నెల నాలుగవ శుక్రవారం ఈ ఉచిత వైద్య సేవలు అందిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో హెచ్సిజిఎంఎన్ఆర్ క్యాన్సర్ వైద్యశాల executive officer C H Sarath Kumar, hospital సిబ్బంది పాల్గొన్నారు.
నేను ఇది ఇదా ఎప్పుడు వచ్చింది? ఓపీ ఉంది కదా, ఓపీ దాంట్లో చల్లగా. హలో,
ఒకటే తినేది పప్పు బోన్స్ అంటే అట్లాంటివి.
రోజు రెండు కోడి కూడా తిను.
కోడిగుడ్డు అసలు తినను. అంటే నాకు ఇష్టం పచ్చసొన, అది పారేస్తే మొన్న, అందుకని అసలు మానేశాను. చికెన్ మానేశాను.
ప్రోటీన్స్ తీసుకోవాలా, అన్నం తగ్గించుకొని ప్రోటీన్స్ ఎక్కువ తీసుకోవాలి, పప్పు ఎక్కువ తినాలి. అది అక్కడే ఉంది. మా అబ్బాయి వేరే బయట బయట ఉన్నాడు. ఇదే థైరాయిడ్. సర్జన్ ఎవరున్నారు ఇక్కడ? అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ రఘునందన్. నేను హెచ్సిజిఎంఎన్ఆర్ క్యాన్సర్ హాస్పిటల్ ఒంగోలులో రేడి సీనియర్ కన్సల్టెంట్ రేడియేషన్ ఆంకాలజిస్ట్గా ఉన్నాను. సో మేము చీరాల ప్రతి ప్రతి నెల నాలుగో శుక్రవారం ఇక్కడ క్యాంప్ కండక్ట్ చేస్తున్నాము. ఇక్కడ క్యాన్సర్ సంబంధించిన డయాగ్నోసిస్ కానీ పరీక్షలు కానీ మేము చేస్తున్నాము. పే పేషెంట్కి ఏమైనా క్యాన్సర్ లక్షణాలు కానీ ఏమైనా డౌట్స్ ఉంటే మేము పేషెంట్ని ఇక్కడ చూస్తున్నాము. మా హాస్పిటల్లో కొత్త రేడియేషన్ మెషిన్స్ ఉన్నాయి. సో ఆరోగ్యశ్రీ, ఉద్యోగశ్రీ, ఈహెచ్ఎస్ స్కీమ్స్ కింద మేము క్యాన్సర్ సంబంధించిన అన్ని ట్రీట్మెంట్ మేము చేస్తున్నాము. So surgical oncology, medical oncology, radiation oncology రకాల అన్ని రకాల క్యాన్సర్ ట్రీట్మెంట్ మేము ఆరోగ్యశ్రీ కింద ఇక్కడ మా హాస్పిటల్లో చేస్తున్నాము. సో ప్రకాశం జిల్లాలో ఉండే ఏకైక క్యాన్సర్ హాస్పిటల్ మాదే. అందరూ ఈ సర్వీసెస్ని వాడుకోవాలని కోరుకుంటున్నాం. Thank you very much.
ఇట్లా సార్ చెప్పారు, వచ్చి చూపిస్తే.
వీటికి కడప అనుకుంటే ప్రైవేట్.